వినాయక చవితి వెళ్ళిపోయింది, ఇంకా దసరా వచ్చేసింది కదా. దసరా నవరాత్రులు కూడా మొదలైపోయినాయి. Day-1 కదా. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో గుడికి రావడమే కుదరదు. ఇంకా ఈవినింగ్ టైం ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వచ్చాను. ఫస్ట్ అయితే కంచికామాక్షమ్మ గుడికి వెళ్ళాను. గురువారం కదా, ఇంకా పక్కనే ఉన్న సాయిబాబా గుడికి కూడా వెళ్ళి బాబాను దర్శనం చేసుకున్నాం. తర్వాత మా ఇంటి పక్కనే ఉన్న దుర్గమ్మ గుడికి అయితే వచ్చాం. ఇదైతే స్టార్టింగ్ ఎంట్రన్స్ డెకరేషన్ బాగుంది. అమ్మవారి ఫోటో ఇటు పక్కన ఎంట్రన్స్ లాగా బాగా చేశారు డెకరేషన్. అదంతా సందు సందంతా బాగా లైట్స్తో అలంకరించారనమాట. Day-1 వచ్చేసి బాలా త్రిపుర సుందరి అలంకరణ కదా. ఇంకా మార్నింగ్ అయితే అసలు ఆఫీస్కి వెళ్ళే హడావుడిలో గుడికి వెళ్ళడమే కుదరదు. ఇంక ఈవినింగ్ టైంలో ఇలా వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా గుడికి వెళ్ళడమే. పాతరావుపేటలో ఉన్న కనకదుర్గమ్మ తల్లి దేవస్థానం ఇది. గుడి చుట్టూరు చక్కగా వేపాకులతో కట్టారు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయి అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాం. అమ్మవారి పక్కన ఆంజనేయ స్వామి ఉంటారు. లోపలైతే ఇలా విగ్రహం ఉంటుంది. ఇంకా Day-1 ఇలా కంప్లీట్ అయిపోయింది.